నమస్తే, welcome to VN Voice of Nation. అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ పంచాయతీ అధికారులు కన్నెర్ర కూల్చివేతలు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల పరిధిలోని మాదారం గ్రామంలో అసైన్డ్ భూముల్లో అక్రమ నిర్మాణాలపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ అధికార భిక్షపతి, పంచాయతీ అధికారులు పోలీసుల సహాయంతో శుక్రవారం కూల్చివేతలు చేపట్టారు. కూల్చివేతల సందర్భంగా గ్రామంలో ఒకేసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది. పేదవారమైన మేము కట్టుకుని 59 జీవో కింద దరఖాస్తు చేసుకున్నామని గ్రామస్తులు అధికారులకు వివరించే ప్రయత్నం చేసినప్పటికీ అధికారులు కూల్చివేతలు కొనసాగించారు. ఏడో సర్వే నంబర్లో 29 అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. అధికార పార్టీ నాయకులు ఫిర్యాదుతో ఈ కూల్చివేతలకు తెరలేపారని టీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ఇంత పక్షపాతంగా చర్యలు చేపట్టడం పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది అని టీఆర్ఎస్ నాయకులు సురేందర్ గౌడ్ పేర్కొన్నారు. ప్రభుత్వ స్థలాల్లో నిర్మించిన వాటిపై అధికారులు ఆదేశాల మేరకే కూల్చివేశామని ఎంఆర్ఓ భిక్షపతి తెలిపారు.
బ్యాగ్ బట్టలు ఉన్నట్టు.
ఏ ప్రసాద్.